హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి సామూహికంగా చేసుకునే మూడు రకాల నోములు అండి. లేదు అని అంటే ఇది ఎక్కువగా దంపతులు కలిసి చేసుకుంటారు, బ్రాహ్మణ పండితులు అని పిలిపించుకొని. ఏంటనంటే గరిస ధాన్యం నోము, లక్ష పసుపు కొమ్ముల నోము, లక్ష గాజుల నోము. గరిస ధాన్యం నోము వచ్చేసి అండి మనకి దీని నిత్య అన్నదాన వ్రతము నోము అని కూడా అంటారు. మనము ప్రతిరోజు ఒకరికి అన్నదానం చేయాలి అని అంటే వీలైనంత మట్టుకు చేస్తాము. కొన్ని కారణాల వల్ల ఆడవాళ్ళు చేయలేరు కదా, అందుకని చెప్పేసి నిత్య అన్నదాన వ్రతం నోము అని ఒకేసారిగా పూజ చేసుకొని ఇస్తారన్నమాట. గరిసె ఉంటుంది కదా అండి మనకి వడ్లు, వీటిని రాసుల్లాగా చెప్పాలి అని అంటే ఆరు వందల అరవై ఐదు కుంచెలు, మన భాషలో మనకు అర్థమయ్యేట్టు చెప్పాలి అంటే క్వింటల్న్నర వరకు అవుతుందన్నమాట ధాన్యం అనేది, గరిసె ధాన్యము అనేది. ఇంకా లక్ష పసుపు కొమ్ములు మనకి పేర్లోనే ఉంది కదా అండి లక్ష. మనకు విరిగినటువంటివి లేకున్నా లేకుండా ఉన్నటువంటి పసుపు కొమ్ములను తీసుకొని చేసుకోవాలన్నట్టు. లక్ష గాజుల నోము, లక్ష గాజులు అన్నమాట. ఇక్కడ ఏంటి అంటే అండి గరిస ధాన్యం నోముకి శివపార్వతులు లేదా అని అంటే మనకు లక్ష్మీనారాయణుల ఫోటో పెట్టేసి మనకి ధాన్యంను పసుపు కొమ్ములను రాసులుగా పోసేస్తారండి. వాటికి వెండి తీగ రాగి తీగ చుడతారు. చుట్టి దానికి ఇంకా మామిడి రావి కొమ్మలు, మామిడి కొమ్మ రావి రావి కొమ్మ కూడా పెడతారన్నమాట. ఇంకా వచ్చేసి ఇక్కడ బంగారు గుణపం, వెండి పార, బంగారు కుంచం, వెండి గంప ఇవన్నీ చేపిస్తారండి. చిన్న చిన్నగా చేపించేసి వాటిని పూజలో పెట్టేసి మనకి బ్రాహ్మణ పండితులను మనం పిలిపిస్తాం కదా అండి, ఏ విధంగా చేసుకోవాలి ఏంటి అనేది మనకి చెప్తారన్నట్టు. దానికి కథ కూడా ఉంటుంది. పైన అమ్మవారిని అలంకరించేసి చేపిస్తారు. తర్వాత వాటిని అందరికీ సమానంగా పనిచేస్తారు కదా. మనకి పసుపు కొమ్ములు ముత్తైదువులకు వాయనం ఇస్తూ ఉంటారు కదా అండి, అప్పుడు పనిచేస్తారన్నమాట. లక్ష పసుపు కొమ్ములు, లక్ష గాజులు, గరిస ధాన్యము అనేది ఇది అంటే మనకి రథసప్తమి కానివ్వండి, లేదు అని అంటే సంక్రాంతి అప్పుడు ఈ ఇప్పుడు ఈ మంగళవారం వస్తుందనే కాదండి, ఏ సంవత్సరమైనా ఉపయోగపడుతుంది అని చెప్పేసి నేను వీడియో పెడుతున్నాను. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మరిన్ని విషయాలతోటి కలుద్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుద్దాం. బాయ్.